chikudukaya kura తిన్నప్పుడల్లా చిన్నప్పుడు మా బ్యాక్ యార్డ్లో పెరిగిన కూరగాయలన్నీ గుర్తొస్తాయి. అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలతో సహా తినగా మిగిలినవి వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళము. కొన్ని సంవత్సరాల పాటు ఆర్గానిక్ ఫుడ్ తిన్నాము. మీకు తెలుసా, వేడివేడి అన్నంలో chikudukaya నెయ్యితో తింటే ఉంటుంది. ఆహా, aavatho pettina chikudukaya kura చాలా బాగుంటుంది. రండి చూద్దాం మరి. చిక్కుడుకాయల్ని ఇలా ఎన్నెలు తీసేసుకొని హాఫ్గా కట్ చేసుకొని శుభ్రం చేసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఇంగువ, ఆనియన్స్ వేసి వేయించుకోండి. ఇవి వేగేలోపు దీంట్లోకి మసాలా చూపిస్తాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు వీటిని ముద్దలాగా గ్రైండ్ చేసుకోండి. ఆనియన్స్ వేగినాయి అనుకున్నాక కొన్ని పొటాటో పీసెస్, చిక్కుడుకాయలు వేసేసి మనం నూరుకున్న పేస్ట్ని వేసేసి కలుపుకొని దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసేసుకొని ఇవి కాస్త మగ్గనివ్వండి. ఆ తర్వాత మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసి సాల్ట్ వేసుకొని ఉడికించండి. చివరగా పొటాటో chikudukaya ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించండి. సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.